విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే కాక్ బుకింగ్ పేరుతో వేల రూపాయలు వసూలు చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థల్ని కడప నగరంలోని చైతన్య విద్యా సంస్థలను అడ్డుకున్న ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి మాట్లాడారు. చదువును అడ్డుపెట్టుకుని విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రులపైన అధిక భారం మోపి వేల లక్షల రూపాయలు దోచుకుంటున్నారని, ఒక జిల్లాలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో పుస్తకాల పేరుతో కోట్ల రూపాయలు దోపిడీ చేస్తూ అధికంగా ఫీజులు తీసుకుంటూ ఎంతో మంది విద్యార్థుల ప్రాణాలను కూడా బలి తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రాజశేఖర రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు అభినయ్, కడప నగర కార్యదర్శి మోహన్, నగర నాయకులు అఖిలేష్, ధన తదితరులు పాల్గొన్నారు.
కదా ఇంకా మరి మీరు ఎందుకు ఇక్కడ అడ్మిషన్ చేస్తున్నారు ఇక్కడ?
మీరు ఎందుకు వచ్చారు మేడం?
అదే సార్ చెప్పండి. ఓకే, మీ తప్పేం ఉండదు. అక్కడ వాళ్ళు పైనుంచి వాళ్ళు చెప్తే మీరు వచ్చారు. మరి హాలిడేస్లో మీరు రావచ్చా?
అంటే జీతాలు ఇస్తున్నారు, లేకపోతే మాకేనా జీతాలు
జీతాలు ఇస్తానని చెప్పేసి ఎంత గొడ్డు చాకరీ చేసుకుంటారు సార్ వాళ్ళు.
ఏం లేదు.
అట్లని కాదు కానీ
రవి గారు, రవి గారు, రవి గారు, రవి గారు.
ఈ కార్పొరేట్ సెక్టర్ అంతే, ఎక్కడ ఇదేనే కాదు.
రవి సార్ తెలుసు ఎన్ని.
ఇక్కడ కడపలో బుక్స్ అమ్ముతున్నారు కదా,
ఏమైంది దానికోసం?
బుక్స్ అమ్మని ఎవరు చెప్పారు సార్?
బుక్స్
రా, నువ్వు రా లోపలికి,
చెప్పండి సార్.
అమ్మమని చెప్తారు.
నువ్వు లోపల రా అన్న, మాట్లాడదాం.
సరే సడన్గా చెప్పండి సార్. లేదు లేదు సార్, ఇక్కడే చెప్పండి, ఇక్కడే చెప్పండి, ఇక్కడే చెప్పండి.
రా లోపల రా, లోపల రా. అదే గౌరవంగా రండి, లోపల రండి.
రండి సార్.
ఓకే, గౌరవించేందుకు thank you sir మీకు.
లేదు సార్, తెలియాలే సార్, వీళ్ళందరికీ తెలియాలండి. parents వచ్చారు కదా.
గౌరవించేందుకు thank you sir.
రా లోపల రా, రవణ.
లేదు లేదు సార్, మేము అలాంటి వాళ్ళం కాదు.
మేము కాదనిలేనా,
నాకు
లోపలికి వచ్చే సంఘాలు
మేము లోపల పోయి కూర్చొని చేసే సంఘాలు కాదు,
తెలుసు సార్, నేను దాంట్లో పనిచేసినాను, నేను కూడా వెళ్ళాను కాలేజీల మీదకి.
అది
దయచేసి రండి.
మేము అసలు కాదు, మీకు తెలుసు.
ఏది ఏ విషయం ఏం మాట్లాడాలో మాట్లాడాల్సింది.
మీరు ఇదే కాదు, ఈ విషయం కాదు, మీరే శ్రీధర్ జరిగేప్పుడు స్వయంగా నేను ఉన్నా. అప్పుడే నేను ఎదురు ఒక్కరిని నన్ను రమ్మంటే రాలేదు, మిగతా సంఘాలు పోయినాయేమో నేను పోలేదు.
నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా
అలా
దేనికోసం
ఉండేవాళ్ళు ఆడ ఇద్దరు వచ్చారు.
జాయిన్ చేస్తే పుస్తకాల కోసం టోకెన్ సిస్టమ్.
మీకు టోకెన్ ఏమైనా ఇచ్చారా మేడం? మళ్ళీ టోకెన్ ప్రకారం అని చెప్తున్నారు కదా, టోకెన్ ఏమైనా ఇచ్చారు? ఇవ్వలేదా?
హలో చెప్పు.
ఇదే కదా ఫోన్ చేయి.
రవి గారు,
లేదండి సార్, మళ్ళీ మీది ఒక భయం సార్ మాకు. మళ్ళీ మీరు మళ్ళీ ఫోటో
భయం ఎందుకండి? ఎక్కడ చూస్తే ఇక్కడే రూమ్ అందరూ కనపడతారు, కాదు.
అక్కడ లోపల సార్, మళ్ళీ మీరు ఫోటోలు మమ్మల్ని ఏం చేస్తే మాకు భయం కదా సార్. ఇక్కడే మాట్లాడతారు
మిమ్మల్ని ఏం చేస్తారు?
సార్. ఇందాక ఫోటో వీడియో తీస్తున్నారు సార్, మాకు మళ్ళీ భయం కదా
తీసినారు ఫోటోలు తీసినారు సార్, మాకు భయం వేస్తుంది,
టేప్ వేసి రెండు.
సార్. ఇందాక ఫోటోస్ వీడియో పెట్టండి సార్, మీడియాలో గ్రూపులలో వాటిలో
భయం వేస్తుంది సార్. ఫోటోలు వీడియోలు చేస్తున్నాడు, మాకు భయం వేస్తుంది. ఎందుకు
ఎవరు
పెట్టేసేయండి.
అనేది ఎందుకు
తీశారండి ఫోటోలు వీడియోలు?
ఎవరు సార్? ఎవరు? హలో, ఎవరు? ఏ నవీన్ కలిసిపోడనా? నా చెప్పునా? బాగున్నానా? ఎవరు?
అంటే ఇక్కడ లెక్చర్ అది కాదు నా విషయము. ఇక్కడ మనం లెక్చర్ మీద వాళ్ళ మీద ఇది చేయట్లేదు. ఇక్కడ పుస్తకాలు అమ్మడం తప్పు. అందులో స్కూల్ ఓపెన్ కాకుండా ఓపెన్ చేసి బహిర్గతంగా పుస్తకాలు వీళ్ళు చేసి దోపిడీ గురి చేస్తున్నారు.
అదేనా ఒకసారి చూడు ఏంది మళ్ళా
ఇక్కడ తల్లిదండ్రులు మోసం చేసే విధంగా దాన్ని అడ్డుకుని వచ్చింది తప్పక మనం ఇంత లెక్చర్తో మనకేం చెప్పు
ఆహా, మేము కూడా ఆ సంఘం అధ్యక్షులే. కాకపోతే ఏంటంటే
హలో.
అన్న.
మా కాలేజ్ పేరు ఏం పేరు?
నువ్వు చిన్న అన్నీ మామూలు కాదు.
ఆ విషయం వేరే.
నువ్వు
ఏం లేదు.
పుస్తకాలు అమ్ముతున్నారు వాళ్ళు డబ్బులు అమ్ముతారు
నేను పోలేదా చెప్పు? పోయినావు.
సర్లే, కాలేజ్
కాకపోతే ఎందుకు
వాళ్ళు చేస్తారు.
కాలేజ్ చెప్పండి.
నేను పెద్దదే
ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ చైతన్య విద్యా
అది నిజమే, కాసేపు మాట్లాడి పొమ్మను.
చిన్న
సంస్థలు ఈరోజు ఏదైతే చెట్లు అడవిలో ఎక్కువ శాతంగా పుట్టుకొచ్చే విధంగా ఈరోజు ఇక్కడ నిర్మించుకొని అక్రమాలకు పాల్పడుతూ విద్యార్థుల వారి వారి తల్లిదండ్రుల జీవితాలతో చెలగాడుతున్నటువంటి ఈరోజు చైతన్య విద్యా సంస్థలు ఈరోజు దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈరోజు కడప నగరంలో ఉన్నటువంటి చైతన్య విద్యా సంస్థల్లో ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా కమిటీ తరఫున ఈరోజు అడ్డుకోవడం జరిగింది.
ఆడే పెట్టేసి వెళ్ళిపోయినా అయితే మళ్ళీ ఇస్తాంలే.
ఈరోజు ప్రధానంగా చూస్తే ఈరోజు చదువు పేరుతో, ఈరోజు పుస్తకాల పేరుతో లక్షల వేల రూపాయలు దోపిడీ చేస్తున్నటువంటి చైతన్య నారాయణ వంటి విద్యా సంస్థలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొమ్ము కాసినటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క జిల్లా అధికారులు కానీ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు కానీ దీనిపైన పట్టించుకొని దాఖలాలు లేవు. దగ్గర దగ్గర వారం రోజుల నుంచి ఇక అడ్మిషన్లు కానీ పుస్తకాలు అమ్మడాలు జరుగుతున్నా కూడా అనేక రకాలుగా భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐ బయటపడుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించకపోవడంపై ఈరోజు మేము తీవ్రం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఏదైతే పాదయాత్రలో చెప్పేటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏది కార్పొరేట్ విద్యా సంస్థలు అరికడతామని చెప్పేసి ఈరోజు మాట పకడ్బందీ సమయం కనిపిస్తూ ఉంది. అధికారం వచ్చే సంవత్సరం అవుతున్నా కూడా సంబరాలు తప్పక ఈరోజు యొక్క విద్యారంగాన్ని కూడా అభివృద్ధి చేసే రకంగా లేదు. అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలను ఈరోజు అధిక ఫీజు అరికడతామని చెప్పేసి మాట ఇచ్చారు. కనీసం సంవత్సరం అవుతున్నా కూడా ఈరోజు ఆ మాట నిలబెట్టుకుని దొరికిన పరిస్థితి యొక్క కూటమి ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కూడా ఈ యొక్క అరికట్టాలని ఈ యొక్క కూటమి యొక్క స్పందన ఈ యొక్క విద్యా సంస్థలపై ఉండాలని చెప్పేసి, అలాగే ఈరోజు చైతన్య నారాయణ విద్యా సంస్థలలో అధికంగా ఫీజులు అరికట్టాలని చెప్పేసి భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. పేరుపోగు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి.
సీజ్ చేయాలి.
డౌన్ డౌన్ చైతన్య విద్యా సంస్థలు, down down Chaitanya విద్యా సంస్థలు, down down Chaitanya విద్యా సంస్థలు.
Down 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 down.
అరికట్టాలి చైతన్య అక్రమాలను, అరికట్టాలి చైతన్య అక్రమాలను.
అరికట్టాలి.
We want we want we want we want we want we want.
Justice, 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 justice.
కడప జిల్లా అధికారి వెంటనే కడప జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే కడప జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే డోడో చైతన్య యాజమాన్యం, Dodo Chaitanya యాజమాన్యం, Dodo Chaitanya యాజమాన్యం.
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. Down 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 down.
Chaitanya అరాచకాలను చైతన్య అరాచకాలను చైతన్య అరాచకాలను డోడో చైతన్య యాజమాన్యం.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. Down down. అట్లాగే సార్, మీరు కొంచెం మాడాలా? బుక్స్ ఎందుకు అమ్ముతున్నారు మీరు? బుక్స్ ఎక్కడ
ఇందాక అమ్మ చూపించింది కదా ఒక అక్క, ఆ అక్క చూపించింది.
సార్ రండి.
ఆ బుక్స్ వీడియోది ఫోటో తీది.
తీ ఫోటో తీ, వీడియోలు తీ.
అవి మెటీరియల్స్ ఉన్నాయి చూడు.
ఏమైందా? వేలాది రూపాయలు బుక్స్ ఈరోజు తల్లిదండ్రుల స్టూడెంట్స్ మీరు అమ్ముతారు. ఈరోజు స్కూల్ ఓపెన్ అయ్యింది సార్, ఎందుకంటే మీరు ఈరోజు
బిల్లు ఫోటో తీ, ఒక్కొక్కటి.
ఉమ్, ఉమ్. బా,
ఉండు, ఈ టెక్స్ట్ బుక్స్ ఎవరు తీస్తారు?
తీసాను ఆల్రెడీ.
ఈ టెక్స్ట్ బుక్స్
నార్మల్ నోట్ బుక్స్లో ఓపెన్ చేయాలి.
కాదు, ఇంత దోపిడీగా బుక్స్ అమ్ముతుంది.
ఎవరు చెప్పారు సార్ మీకు స్కూల్ పెట్టమని? ఎవరు చెప్పారు అడ్మిషన్ చేయమని? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఏమన్నా మీకు ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా? విద్యాశాఖ మంత్రులు కానీ తర్వాత జిల్లాలో విద్యాశాఖ మంత్రులు చెప్పినారా? ఓన్లీ కార్పొరేట్ వ్యవస్థ మీరు బుక్కులు అమ్ముకోండి బహిర్గతంగా, తల్లిదండ్రుల ఫీజులు దోపిడీ చేయమని చెప్పిందా ఏమన్నా? ఎక్కడ అమ్ముతున్న బుక్స్ చూపిన ఒకసారి చూడు, బుక్స్ చూడు, ఆ బుక్ ఎక్కడ ఉన్నాయి చూడు, బుక్కులు చూడు, ఏమన్నా చూడు ఒకసారి.
ఇదే
తీసి బయటది ఈ బడి తీసుకురా. నా పేరు రవి సార్, ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ. బుక్కులు తీసుకురా.
సార్
ఈ not sale sir, old stock.
Books తీసుకో, బుక్స్ తీసుకో. భయ్ ఎంతమంది కొనాలి తెలుసు సార్ మీరు ఇట్లా?
ఆల్రెడీ ఉన్నారు కదా సార్.
ఎంత తినేయండి సార్, తినేయండి sir, తినేయండి.
Okay okay okay.
యో
తీ వీడియో తీ.
బెల్ట్ దొంగగా సార్. బుక్స్ ఏమండి సార్?
Books store ఇంకా లేదు సార్, అవైలబుల్ చేయలేదు.
మళ్ళీ ఇప్పుడు బుక్స్ ఇచ్చారు బయట, ఎలా వచ్చాయి బుక్స్?
అవి ఓల్డ్ సార్.
గోల్డ్ రేట్ అయితే సార్ ఇప్పుడు
సార్ ఇక్కడైతే స్టోర్ లేదు, మీరు చూసుకోండి, కావాలంటే వెళ్ళి చూసుకోండి.
మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి సార్ ఇవి?
ఈ ఓల్డ్ స్టాక్ సార్, మిగిలినవి.
బుక్లు అయితే మొత్తం దాంట్లో సిరాజ్ బుక్లు ఉంటాయి సార్. అవి నోట్ బుక్లు సార్. అవి నోట్ బుక్స్ సార్.
సరే, ఇవి ఫ్రీగా ఇస్తున్నారా?
అవి ఏ పేరెంట్కి అమ్మలేదు.
ఇవి ఫ్రీగా ఇస్తున్నారా? ఫ్రీగా ఇస్తున్నారా అంటున్నా నేను.
అవి మా టీచర్లు ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఏమన్నా కూరగాయలు అమ్ముతున్నారా మీరు?
అయ్యి ఓకే. అయ్యా ఆడ ఉన్నాయి చూడు అవి టెక్స్ట్ బుక్స్ అయ్యా అక్కడ టెక్స్ట్ బుక్స్ మొత్తం A to Z తీస్తాం వీడియో, బిల్లుతో సహా ఫోటోలు తీస్తాం, బిల్లుతో సహా ఫోటోలు తీస్తాం.
బహిర్గతంగా అమ్ముతున్నారు మీరు ఇక్కడ.
అయ్యా టెక్స్ట్ బుక్స్
వీటిని ఏమంటారు? ఏడైనా ప్రిన్సిపల్ సార్, ప్రిన్సిపల్ సార్, చదువు పేరుతో దోపిడీ.
సార్.